హాయ్ అండి, welcome back to our channel smiley nandini. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరుపుకున్నాం అనేది చూపిస్తున్నామండి. చాలా సింపుల్గానే జరుపుకున్నాంలేండి. ఇంట్లో మాకు ఇంటి దేవత ఉంటుంది కదా, మా అమ్మవారికి ఇంటి దేవతకి చీర, జాకెట్, ప్రసాదాలు అన్నీ కూడా పెట్టుకుంటాం ప్రతి ఇయర్ కూడా. ఇక్కడ వచ్చేసి మా పెద్ద బాబు మా వారైతే వేప పూత, వేప మండలు, ఇంకా మామిడి తోరణాలు కట్టడానికి అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. వేపపూత ఉగాది పచ్చడికి అయితే వేపపూత, వేప మండలు కూడా కట్టుకోవాలి కదా. మనం ఉగాది అంటే మామిడి తోరణాలు, వేప మండలు కంపల్సరీగా ఇంట్లో కట్టుకోవాలి కదండి. దానికోసం అయితే మా పెద్ద బాబు మా వారైతే అన్నీ కూడా రెడీ చేస్తున్నారు. ఉగాది అంటే అందరికీ గుర్తుకు వచ్చేది తెలుగువారి పండుగ అండి. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది కాబట్టి ఇది తెలుగువారి పండుగగా గుర్తింపు తెచ్చుకుంది. చైత్రశుద్ధ పాడ్యమి నాడు వచ్చే ఈ పర్వదినానికి ఎంతో ప్రాముఖ్యత ఉందండి. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి ఏమన్నా ఉంటే సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తూ ఉంటారు. ఉగాది ఆచారాలు ఏంటంటే ఈ రోజున వేపపువ్వు పచ్చడి చేస్తారండి. వేపపువ్వు పచ్చడి అంటే ఉగాది పచ్చడి అని కూడా అంటారు. పంచాంగ శ్రావణము, మిత్ర దర్శనము, ఆర్య పూజలు, గో పూజలు, ఏరువాక సాగడం అనే ఆచారాలు పాటిస్తూ ఉంటారు మన తెలుగు వాళ్ళు. ఉగాది రోజున కొత్తగా కొన్ని పనులు ప్రారంభిస్తుంటారండి కొంతమంది. ఆ రోజున తెల్లవారుజామున లేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకుంటారు. ఇంటి గుమ్మాలకి పసుపు కుంకుమలు, మామిడి తోరణాలు, వేప మండలు అన్నీ కట్టి అలంకరిస్తారు. ఇంటిని తలంటి స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటారు. ఉగాది పచ్చడితో ఆ రోజు ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉగాది పచ్చడి తిని ఆ రోజున ఇంకా ప్రారంభిస్తారు. ఈ పండుగకు ప్రత్యేకమైన షడ్రుచుల సమ్మేళనం అండి. తీపి, పులుపు, ఉప్పు, కారం, చేదు, వగరు అనే 6 రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి మహాప్రసాదంగా భావిస్తారు. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సంయమనంతో స్వీకరించాలన్నది సందేశాన్ని ఉగాది పచ్చడి ద్వారా మనకు తెలియజేస్తుందండి. ఈ పచ్చడి కొరకు చెరుకు, అరటి పళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలగునవి కూడా కొంతమంది వాడుతూ ఉంటారు. ఈ పండుగను ద్రావిడ భాషలు మాట్లాడేవారు మరాఠీ ప్రాంతానికి వ్యాప్తి చేశారు. అక్కడ ఈ పండుగ gudi padwaగా పేరు పొందిందండి.
ఇక్కడ వచ్చేసి మా ఇంట్లోనైతే ఉగాది పచ్చడి తయారు చేస్తున్నామండి. ఉగాది రోజు ముఖ్యమైన వంటకం అంటే ఇంకా ఏముంటుంది, ఉగాది పచ్చడి కదా ఫస్ట్ మొదటిది. తర్వాత గారెలు, బూరెలు, పులిహోర, ఇంకా రకరకాల పిండి వంటలు అన్నీ కూడా తయారు చేసుకొని తింటూ ఉంటాం. ఆ రోజు ఇంకా గ్రామ దేవతకి పెట్టుకుంటాము, ఇంకా ఇంట్లో దేవతకి పూజిస్తాము. కులదేవత అంటే కులదేవత అదే అండి, ఇంటి దేవత అని కూడా అంటారు. ఇంటి దేవతకు మనం పెట్టుకున్న సాంప్రదాయాలన్నీ పెట్టుకొని ఇంకా ఉగాది పచ్చడి అయితే తయారు చేసుకొని అన్ని రకాల పిండి వంటలు కూడా అమ్మవారికి పెట్టి మనం కూడా ఇంకా స్వీకరిస్తాం కదా. ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుందండి. జీవితంలో ఎన్నో భావాలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంటుందండి. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక అండి. బెల్లం తీపి ఆనందానికి ప్రతీక అండి. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం.
వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు ఉంటాయి. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్ళు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు అండి. ఇన్ని అర్థాలు ఉంటాయి మనకి షడ్రుచుల్లో. బెల్లం, ఉప్పు, వేప పువ్వు, చింతపండు, పచ్చి కారం, పచ్చి మామిడి కారం ఇవన్నీ కూడా వేస్తాం కాబట్టి ఇన్ని ఉంటాయి. ఇది వచ్చేసి మా ఇంట్లో మా ఇంటి దేవత అండి, మరిడి మహాలక్ష్మి తల్లికి అయితే మేము ప్రతి సంవత్సరం కూడా మా సాంప్రదాయాలతో మేమైతే ఇక్కడ అమ్మవారికి అయితే పూజ చేస్తూ ఉంటాము. బట్టలు పెట్టుకుంటాము, నైవేద్యాలు పెట్టుకుంటాము, అన్ని రకాలుగా పెట్టుకొని మా సాంప్రదాయ ప్రకారం అయితే అమ్మవారికి అయితే మేము పూజ చేసుకుంటాము ప్రతి ఉగాది రోజున. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మా ఉగాది పండుగ అయితే ఈ విధంగా జరిగింది. మా ఇంటి సాంప్రదాయాలు అయితే ఈ వీడియోలో చూపించానని అనుకుంటున్నాను.